నమస్కారం, Vinukonda న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రభుత్వ చీఫ్ విప్ గా వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. హర్షం వ్యక్తం చేస్తున్న నియోజకవర్గ ప్రజలు. సీఎం చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసిన జీవి దంపతులు. చీఫ్ విప్ గా నియమించినందుకు ధన్యవాదాలు తెలిపిన జీవి. వినుకొండ మండలంలోని ఎంఎల్ఎస్ పాయింట్ గోడంను తనిఖీ చేసిన ఆర్డీఓ, ఫిర్యాదులపై విచారణ. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రభుత్వ చీఫ్ విప్ గా వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయుల్ని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆయనతో పాటు మరో 15 మందిని విప్లుగా నియమించింది. వినుకొండ మండలంలోని ఎంఎల్ఎస్ పాయింట్ గోడంను రెవెన్యూ డివిజనల్ అధికారి తనిఖీ చేశారు. అదేవిధంగా మేడం రమేష్ తో పాటు నూనె సమాధానంలు పీజీఆర్ఎస్ నందు దాఖలు చేసిన ఫిర్యాదులపై విచారణ చేపట్టారు. సుబాబులు, జామాయిలు రైతుల వద్ద ఒక టన్ను నెట్టు 7,500 రూపాయలకు కంపెనీలు కొనుగోలు చేస్తున్నాయి. ఫారెస్ట్ లో పెంచిన జామాయిలను ఈ యాలం ద్వారా తక్కువ ధరకు అమ్మకుండా చూడాలని palnadu జిల్లా ఫారెస్ట్ అధికారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము వినతి పత్రం అందించారు. palnadu జిల్లా ఫారెస్ట్ అధికారి డిఎఫ్ఓ ని కలిసి రాష్ట్రంలో సుబాబులు, జామాయిలు రైతులు అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని ఎన్నో పోరాటాలు చేసి ఇప్పుడిప్పుడే తను ఆశించిన రేటును ఒక టన్నుకు 7,500 రూపాయలు ఖర్చులన్నీ పోయి నెట్టు 7,500 ఇచ్చి రైతుల వద్ద కంపెనీలు కొనుగోలు చేస్తున్నారని, ఈ యాలం ద్వారా కంపెనీల తక్కువ ధరకు పాడినట్టు అయితే రైతులకు దెబ్బ పడుతుందని వివరించారు.
Palnadu జిల్లా ఫారెస్ట్ అధికారి డిఎఫ్ఓ గారిని కలవటం జరిగింది. ఎందుకు కలిసాము అంటే, ఈ ఏలం ద్వారా మన palnadu జిల్లాలో 58,000 మెట్రిక్ టన్నుల జామాయిలను ఫారెస్ట్లో వన సంరక్షణ సమితి ప్లాంట్ ద్వారా పెంచి వాటిని ఏలానికి ఇవ్వటం జరిగింది. మేము ఒకటే జిల్లా ఫారెస్ట్ అధికారి గారికి మేము చెప్పడం జరిగింది, అమ్మా బయట మార్కెట్లో 7,500 రూపాయలు ఒక టన్ను మార్కెట్ ధర ఉంది. ఖర్చులు పోయి కూడా 7,500 రూపాయలు మార్కెట్ ధరను రైతులకు ఇస్తున్నారు. ఈ ఏలం ద్వారా గిన తక్కువ గిన పాడితే దాని ద్వారా సుబాబులు జామాయిల రైతులకు నష్టం జరిగే అవకాశం ఉంది. కనుక 7,500 రూపాయలు తగ్గకుండా రేటు చూడాలని మేము ఇవాళ palnadu జిల్లా డిఎఫ్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తక్కువగా పోయినట్టయితే సుబాబులు జామాయిల రైతుల దగ్గర నుంచి పేపర్ కంపెనీ వాళ్ళు ఈ సరుకును కొనరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినంత లక్షలాది టన్నుల సరుకుని మన ఒక్క రాష్ట్రంలోనే ఏలం ద్వారా వస్తుంది కాబట్టి రైతుల దగ్గర నుంచి కొనే అవకాశం ఉండదు. అనేక సంవత్సరాల పోరాట ఫలితంగా రైతులకు ఈ మాత్రమైన గిట్టుబాటు ధర దక్కుతుందన్న సమయంలో ఇది ఈ ఏలం అనేది జరగటం ద్వారా అట్లా ప్రభుత్వానికి ఆదాయానికి నష్టం జరుగుతుంది, రైతులకి నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి 7,500 రూపాయలు నెట్ ధరకి తగ్గకుండా చూడాలని డిఎఫ్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ప్రభుత్వ చీఫ్ విప్ పదవి వచ్చిన తర్వాత తొలిసారి సీఎం చంద్రబాబును జీవి ఆంజనేయులు దంపతులు మర్యాదపూర్వకంగా కలిశారు. అసెంబ్లీలోని సీఎం కార్యాలయంలో సతీమణి లీలావతితో కలిసి చీఫ్ విప్ పదవి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రభుత్వ చీఫ్ విప్ గా నియమితులైన వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయుల్ని వినుకొండ మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో మరెన్నో పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.